ఇటీవల మృతి చెందిన వార్తా విలేకరి ఓలేటి నాగేశ్వరరావు కుటుంబాన్ని kavali M L A Daggumati Venkatakrishna Reddy పరామర్శించడం జరిగింది. గురువారం సాయంత్రం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఓలేటి నాగేశ్వరరావు కుటుంబ సభ్యులను పరామర్శించి సంఘటనపై విచారం వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ నాగేశ్వరరావు మృతి తనతో పాటు కావలికి తీరని లోటని పేర్కొన్నారు. ప్రజా సమస్యలను వెలుగుదీయటంలో నాగేశ్వరరావు నిరంతరం కృషి చేసేవారని వివరించారు. ఆయన మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఎమ్మెల్యే వెంట పలువురు నాయకులు ఉన్నారు.
వలేటి నాగేశ్వరరావు గారి మరణం ముఖ్యంగా kavali నియోజకవర్గానికి, ముఖ్యంగా వ్యక్తిగతంగా నాకు ఒక తీరని లోటు. kavali ప్రజల్ని నిరంతరం కూడా చైతన్యపరచడంలోనూ, kavali సమస్యల్ని ఎలుగెత్తి చాటడంలోనూ వలేటి నాగేశ్వరరావు గారి పోకడ ఒక డిఫరెంట్గా ఉండేది. ఎన్ని రాజకీయాల్లో పాలక పక్షానికి ఎప్పుడు ప్రశ్నించే వ్యక్తిగా మిగిలిపోయేటువంటి వ్యక్తి వలేటి నాగేశ్వరరావు గారు. సాధారణంగా పాలక పక్షానికి అనుకూలంగా నడిచే రోజుల్లో కూడా సమస్యను వెలుగెత్తి చాటడంలో కానీ, ప్రశ్నించే విధానంలో కానీ, సమస్యలని ప్రజల ముంగిట పెట్టడంలో కానీ పాలకపక్షానికి వ్యతిరేకంగా పనిచేస్తూ నిరంతరం కూడా ప్రజలకి సమాచారాన్ని చేరవేయటంలో వలేటి నాగేశ్వరరావు గారి పాత్ర చాలా గొప్పది. ఎంతోమంది శిష్యులను తయారు చేశారు. ఒకే ఒక పందాన్ని నేర్చుకుని వృత్తినే దైవంగా భావిస్తూ వృత్తికే అంకితమై ఎక్కడా వృత్తికి కళంకం తేకుండా, ఆర్థిక ప్రలోభాలకి లొంగకుండా, రాజకీయ పలుకుబడికి లొంగకుండా నిడారంభర జీవితాన్ని అనుభవిస్తూ ఎంతోమందికి సమస్యలను చేరవేస్తూ పరిష్కరిస్తూ ఆర్యవైశ్య సోదరులకు సంబంధించిన ఏ ఒక్క సమస్య వచ్చినా తను ముందుండి ప్రభుత్వ అధికారులతో, పోలీసు యంత్రాంగంతో అన్నిట్లోనూ ముందుండి నడిపిన వ్యక్తి నాగేశ్వరరావు గారి మరణం kavali Arya సోదరులకు ముఖ్యంగా ఒక దిగ్భ్రాంతిని, ఒక మనోవేదనని తీసుకొచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. kavali సమస్యలు వెలుగెత్తి చాటడంలో తోటి మిత్రుల్లో వ్యతిరేకత వచ్చిన తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం, తన అంకితమైనటువంటి వృత్తి కోసం పోరాట యోధుడిగా మిగిలిపోయాడు. అందుకే kavali నియోజకవర్గంలో పనిచేసిన ఎమ్మెల్యేలందరికీ కూడా ఇష్టుడయ్యాడు, ముఖ్యుడయ్యాడు, సలహాదారుడయ్యాడు. నేను రాజకీయంగా రెండు వేల ఐదులో kavali రాజకీయాల్లో ఆరంగేట్రం చేసిన రోజు నుంచి నాకు ఒక అజ్ఞాత గురువుగా నాకు మిగిలిపోయాడు. నిరంతరం కూడా బెత్తం పట్టుకున్న గురువు పాఠాలు ఎలా నేర్పాడో నాకు నాగేశ్వరరావు కూడా సమస్య వచ్చినప్పుడు విమర్శిస్తూనే నాకు ఎన్నో సలహాలు ఇచ్చాడు. నేను ఈరోజు నడిచే నడకలో వారి పాత్ర కూడా ఉంది అనేదాన్ని నేను చెప్పక తప్పదు కూడా. అటువంటి వ్యక్తిని kavali కోల్పోవటం, ముఖ్యంగా నేను కోల్పోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మశాంతి చేకూరాలని, ఆయన ఆశయాలని మనందరం కొనసాగించే విధంగా ఎప్పుడు కూడా ముందుకు నడుస్తామని, మన దినచర్యలో నాగేశ్వరరావు గారి పాత్ర ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేస్తూ ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని, దేవుని యొక్క ఆశీస్సులు ఆ కుటుంబానికి నిండుగా ఉండాలని, అదేవిధంగా ఎక్కడ ఉన్నా ఓలేటి నాగేశ్వరరావు గారి ఆత్మ kavali వైపు సంచరిస్తూనే ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. kavali కోసమే ఏ ఊరికి పోకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కావలిలోనే ఉంటూ kavali ప్రజల కోసమే నిరంతరం చైతన్యపరుస్తున్నటువంటి వ్యక్తిని కోల్పోయిన ఈ kavali ఒక మంచి ధృవతారను కోల్పోయిందని, వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.